హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? Welcome to my channel yours Lavanya Telugu channel అండి. ఈరోజు నేను సింపుల్గా బాదం పాలు ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనకి ఇంట్లో ఉన్న వాటితోనే చాలా తొందరగా అయిపోతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఒక కప్పు బాదం పప్పు, అలానే ఒక కప్పు కొంచెం తగ్గించి జీడిపప్పు అనేవి తీసుకోండి. ఇవి రెండు కూడా మంచిగా లైట్గా సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. మనకి దగ్గరుండి వేయించుకోండి, మాడిపోతే మనకి టేస్ట్ అనేది మారిపోతుంది. కాబట్టి దగ్గరుండి మంచిగా బాదం పప్పు జీడిపప్పుల్ని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత చల్లారిపోతాయండి. అవి చల్లారేలోపు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. హాఫ్ లీటర్ పాలైతే నేను తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ లీటర్ పాలైతే తీసుకొని మనం చక్కగా కొంచెం సేపు మరగనివ్వండి. మరి ఎక్కువసేపు మరగాల్సిన పని ఏం లేదండి. నార్మల్గా ఒక రెండు పొంగులు వస్తే సరిపోతుంది. అలా మొత్తం పాలన్నీ కూడా మంచిగా రెండు పొగులు వచ్చేంత వరకు బాగా కాచుకోండి. దగ్గరుండి అటు ఇటు తిప్పుకోండి. ఈలోపు మనం బాదం పప్పు జీడిపప్పు అనేవి చల్లారిపోతూ ఉంటాయి, పక్కన పెట్టేసుకుంటే. ఈలోపు మనకి మిల్క్ అనేది బాయిల్ అయిపోతూ ఉంటుంది. రెండు పనులు ఒకేసారి పక్క పక్కనే చేసేసుకోవచ్చండి. ఇంక ఈలోపు బాదం పప్పు జీడిపప్పుల్ని మంచిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా వేసుకోండి. మళ్ళీ మీరు ఎక్కువ కనుక మిక్సీ తిప్పారంటే అది బాగా ఆయిల్గా అయిపోతుంది, పొడి పొడిగా రాదండి. మనం ఇలా పౌడర్ చేసి పెట్టుకున్నామంటే మనకి స్టోర్ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు బాదం పాలు చేసుకోవచ్చండి. నేను ఇంకా బాదం పప్పు జీడిపప్పు అలానే యాలకులు వేసానండి ఒక ఐదు. అలానే నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పటిక అనేది యూజ్ చేస్తున్నాను. నేను పిల్లల కోసం షుగర్ కానీ బెల్లం కూడా తక్కువే వాడతానండి, ఎక్కువ పటికే యూజ్ చేస్తూ ఉంటాను. స్వీట్నెస్ కోసం కొంచెం పటిక వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఒకవేళ మీరు ఎక్కువసేపు కనుక మిక్సీ చేశారంటేనండి మనకి అది ముద్దలాగా అయిపోతుంది. ఎందుకంటే మనకి వేయించిన డ్రై ఫ్రూట్స్ అనేవి మనకి ఆయిల్ కారుతూ ఉంటుంది. ఇంకా మనం పాలకు సరిపడినంత పౌడర్ అయితే వేసేసుకొని మంచిగా కలుపుకుంటూ తిప్పుకోండి, అడుగంటకుండా ఉంటుంది. అలా పౌడర్ని మనం ఎంత కావాలో అంత వేసుకొని మిగిలింది ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బాదం పాలు అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పాలు ఉంటే సరిపోతుంది. ఇంక నేను అందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. నా దగ్గర కుంకుమ పువ్వు కూడా ఉందండి, మంచిగా కలర్ కోసం అలాగే టేస్ట్ కోసం కొంచెం కుంకుమ పువ్వు కూడా వేశాను. ఇదంతా కూడా మంచిగా మరగనివ్వండి. మనకి మనకి చిక్కబడితే సరిపోతుందండి. మంచిగా దగ్గరుండి అడుగంటకుండా కలుపుకుంటూ ఉండండి. ఇంక మనం కొంచెం సేపు ఆగిన తర్వాత అయితే నేను కుంకుమ పువ్వు అనేది యాడ్ చేశానండి. నా దగ్గర ఎప్పటి నుంచో ఉంది, ఆ కుంకుమ పువ్వు కూడా కొంచెం వేసానండి. ఇంకా మనకి ఇదంతా కూడా మరిగిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోతుంది. చల్లారిపోయిన తర్వాత మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని కొన్ని నట్స్, కొన్ని బాదం పప్పు, కొన్ని జీడిపప్పు, అలానే మీకు ఏమైనా నట్స్ కావాలంటే ఆ నట్స్ అన్నీ కూడా సన్నగా చాప్ చేసేసుకొని మనం గ్లాసులు వేసుకొని తాగడమేనండి. ఈ బాదం పాలు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి హెల్తీ కూడా అండి. ఇలా పౌడర్ కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. మనకి సమ్మర్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు బాదం పాలు అయితే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. ఇదిగోండి, మనకి ఇలా వచ్చిందండి. ఇంకా ఫైనల్గా అయితే ఇదిగోండి, మొత్తం అంతా కలిపేసి నేను ఫ్రిడ్జ్లో అయితే హాఫ్ లీటర్ పాలతోనే చేశానండి. అందుకే కొంచెమే వచ్చింది మనకి. ఇంకా నట్స్ అనేవి యాడ్ చేసుకొని మనం బాదం పాలు తాగేయడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, మీషో హోల్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా చివరి వరకు చూడండి, మీకు కూడా నచ్చుతాయి. అలానే వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ బాదం పాలు నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయండి. మంచిగా మనకు ఒక వన్ లీటర్ కనుక చేసుకున్నామంటే ఒక టూ త్రీ మెంబర్స్ అయితే తాగొచ్చండి. నేను ఆ రోజు హాఫ్ లీటరే ఉన్నాయి, అందుకని హాఫ్ లీటర్తో యాడ్ చేశాను. కొన్ని నట్స్, అలానే బాదం పప్పు, జీడిపప్పులు, కొన్ని మనం గుమ్మడి గింజలు ఇలాంటివి కూడా యాడ్ చేసుకొని తాగొచ్చండి. చాలా కమ్మగా ఉన్నాయి. ఈ ఎండాకాలంలో ఇలా చల్ల చల్లగా తాగితే హాయిగా ఉంటుంది.